వైఎస్ఆర్ ఆశయ సాధనకై ఆంధ్రప్రదేశ్ కీర్తిని పెంచుటకై ప్రతిదినం శ్రమిస్తున్నది మన ప్రభుత్వం. ప్రభుత్వం జనం కోరి గెలిపించుకున్న మన జగన్ నాయకత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయా. నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే ఓ చేస్తాడంటే మాటిచ్చాడంటే ఓ నెరవేర్చును అంటే. గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు పదివేలు ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా పదివేలు, హోంగార్డుల వేతనాలు పెరిగాయి ఇరవై ఒక్క వేలు. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం, పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. డెబ్బై ఐదు శాతం స్థానికులకే ఉద్యోగ అవకాశం, యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ల రూపకల్పనం. నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం. స్పందనతో జన కష్టాల్ని తీర్చకదిలే అధికార యంత్రాంగం. చెప్పాడంటే ఓ చేస్తాడంటే ఓ మాటిచ్చాడంటే ఓ నెరవేర్చును అంతే. ఓ మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే, వెయ్యి దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే, పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే, చేనేతలకు ప్రతి ఏటా ఇరవై నాలుగు వేల సహాయం, ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసరా పథకం. పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం. యుద్ధ ప్రతిపాదనలతో జన కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, ప్రభుత్వం.
కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మీకోసం విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చినాడు. పార్టీ పరంగా జనరల్ సెక్రటరీగా పనిచేస్తా ఉన్నాడు. మీ కులానికి కూడా ప్రెసిడెంట్గా బాధ్యతాయుతంగా వైఎస్ఆర్ పార్టీకి పనిచేయాలని చెప్పేసి మీకు చెప్పడానికి ఇంత దూరం రావడం జరిగిందని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదున్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి అవసరం, అది గుర్తుపెట్టుకోండి బాగా. ఎన్నో మంది ఎన్నో రకాలుగా చెప్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మనం చూడనోడు కాదు, పద్నాలుగేళ్ల పరిపాలన చూసాం. తర్వాత పవన్ కళ్యాణ్ కూడా ఏదో కొత్త పార్టీ పెట్టి సపరేట్ చేసుకొని ఉంటాడులే అనుకుంటే ఆయన వీళ్ళు దీంట్లో కలిసిపోయినాడు. అంటే వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే ఒక ఆలోచన వీళ్ళకంతా ఉంది. ఏదున్నా ప్రజల మనసులు గెలుచుకోవాలి కానీ వీళ్ళు వీళ్ళు ఓటైనంత మాత్రాన ప్రజలు వీళ్ళకి ఓటేస్తారని చెప్పేసి గమనించాలి ముందు. అంటే వీళ్ళు ఎట్లా చెప్తే అట్లా ప్రజలు నడుచుకుంటారని చెప్పేసి ఆలోచన వాళ్ళకు ఉండొచ్చు, కానీ ప్రజల్లో మార్పు తేడా కనపడతా ఉంది. ఏదున్నా కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రతి వారికి అంతా ఉన్నాయి. గతంలో మాదిరిగా ఒక పార్టీ పరంగానే పనిచేసేవాళ్ళు ఆ రోజుల్లో. తర్వాత ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు రైతులకి, ఇన్ని రకాల స్థలాలు కేటాయించినాడు, ఇండ్లు కట్టించే స్థలాలు కూడా ఇండ్లు కట్టుకునే కూడా శాంక్షన్ చేసినాడు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినాడు మైనార్టీలకి అనేది ఒక గుర్తుంది. మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు ఏమి ఇచ్చినా అనేది ఏమీ లేదు. అదే జగన్మోహన్ రెడ్డి వస్తే అమ్మఒడి వచ్చినాడు, అదే ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలు ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు పెంచినాడు. అప్పుడు రెండు లక్షలు ఉంటే ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు ఈరోజు. ఈరోజు చేయూత చేదోడు నాడు నేడు కింద స్కూల్ బాగా చేసే విషయంలో కానీ, హాస్పిటల్ ఇచ్చే విషయంలో కానీ, మన మెడికల్ కాలేజ్ ఇచ్చిన విషయంలో కానీ, బైపాస్ రోడ్ చేసిన విషయంలో కానీ, డిగ్రీ కాలేజ్ ఇచ్చిన విషయంలో కానీ ఈరోజు మనకు ఎంతో సహకారం ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు మన ఆదోనికి సంబంధించిన వరకు.
ఏదన్నా అబద్ధాలు చెప్పలే, ఏదున్నా ఇచ్చినవే చెప్తా ఉన్నాడు. ఇంకా రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం ఉంది. మన పరిధిలో మన మున్సిపాలిటీ తరపున కూడా మనము డెవలప్మెంట్ లో భాగంగా ముందుకు పోయినాం. అందులో భాగంగానే ఒక కాంప్లెక్స్ కూడా ముప్పై మూడు కోట్లతో కాంప్లెక్స్ కూడా బస్ స్టాండ్ లో కడతా ఉన్నాం. ఎంత ఎన్నేళ్లుగా బస్ స్టాండ్ ఖాళీ చేసినా కూడా ఎవరు కట్టేవాళ్ళు లేరు. దాన్ని ఐదేళ్ల పరిపాలన మధ్యలో విడిపోయిన తర్వాత ఐదేళ్ల పరిపాలన చంద్రబాబు నాయుడు చేసినా కూడా ఏది కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పదివేల స్థలాలు కేటాయిస్తున్నాడు పేదల కోసం. ఇండ్లు సొంతంగా కట్టిస్తున్నాడు, ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే దాదాపు పదివేల మందికి స్థలాలు కేటాయించి ఇండ్లు కూడా సొంతంగా కట్టించి ఎలాంటి బరువు బాధ్యత లేకుండా పేదోళ్ళకి ఇస్తా ఉన్నాడు. టిడ్కో ఇండ్లు కూడా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు కొన్న స్థలంలోనే టిడ్కో ఇండ్లు ఏర్పాటు చేశాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే సపరేట్ గా ఇండిపెండెంట్ గా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతోనే రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారంటే సెంటర్న్నర ఆ రోజుల్లో ఒక మనిషికి ప్లాట్ కేటాయించిన పరిస్థితి జరిగింది. అందులో భాగంగానే ఆయన ఇచ్చిన ఏడు వేల స్థలాలు కూడా మొన్ననే పట్టాలు కూడా పంపిణీ చేశాం. ఎందుకంటే అవి ఆ విషయంలో చాలా డిలే అయిపోయింది. ఆ రోజుల్లో ఉండే పరిస్థితుల్లో స్థలాలు ఇచ్చే విషయంలో కూడా చంద్రబాబు నాయుడు కోర్టు పోయిన విషయం కూడా మనకు తెలుసు. పేదోడికి ఎవరు కూడా ఏ విషయంలో కూడా ఏది అందరాదు. పేదోడు పేదోడుగా ఉంటేనే చంద్రబాబు నాయుడు సంతోషపడతాడు. పేదోడు పేదోడుగా ఉంటేనే మన మాట వింటారు వాళ్ళు, లేకపోతే వినరు అనే ఆలోచన, ఆ నీచమైన ఆలోచన చంద్రబాబు నాయుడుకి వాళ్ళ పార్టీ వాళ్ళకి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితిలో ఇక్కడ బీజేపీ కేటాయించినారు. ఈ విషయం కూడా మీ అందరికి తెలుసు, మేము చెప్పే పని ఏం లే. ఎందుకంటే ఏదున్నా కూడా ఏ పార్టీ అయినా కూడా సమానత్వంతో సమానంగా రాష్ట్రం మన ఇండియన్స్ అని చెప్పేసి ఉద్దేశంతో అందరూ కూడా కలుపుకొని పోవాలా. ఆ విధంగా లేదు ఇప్పుడు. ఏదున్నా మన ఏం నోరు జారిందాయమ్మా ఎవరు పురంధేశ్వరి, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ముస్లిమ్స్ తీసేస్తాం, మేము పెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి మాట్లాడే పరిస్థితి. అంటే వీళ్ళేం వేరేనా, వేరే దేశం వాళ్ళు ఇక్కడ ఏమైనా వచ్చినారా? మన దేశంలో వాళ్ళే మన వాళ్ళకే మన రాజశేఖర రెడ్డి గారు మైనార్టీలు గుర్తించి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే ఈమె దీన్ని తొలగిస్తామని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా మనం చూసాం. మీరు ఆలోచన చేసుకోవాలి. ఏదో వస్తారు ఏదో చెప్తారు. తెలుగుదేశం పార్టీ ఉన్నా ఇంకోరు ఉన్నా మనం ఏం చేయాలంటే మనం చేసే పరిపాలనలో జగన్మోహన్ ఎంత కష్టపడినాడు, మూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల్లో కలిసి అన్ని వర్గాల వాళ్ళని అన్ని కులాల వాళ్ళని ప్రతి విషయాన్ని తెలుసుకున్నాకే మనకి నవరత్నాల కార్యక్రమం తీసుకొచ్చిండేది. ఆ నవరత్నాలు అయితే ప్రతి పేదవాడికి ఇవ్వచ్చు అని చెప్పేసి ఆ టిడ్కో ఇల్లు కూడా కట్టిన తర్వాత కూడా ఎవరికి ఇష్టం లేకపోయినా దాదాపుగా రెండున్నర వేల ఇండ్లు కంప్లీట్ చేసినాడు. ఇంకా రెండు వేల ఇండ్లు ఓటు బ్యాంక్ వాడుకోవాలని చెప్పేసి ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు చేసిన ప్రయత్నాలు చాలా ఉన్నా ఆయన కంప్లీట్ చేయలేకపోయినాడు. మనం వచ్చినా కంప్లీట్ చేసి వాళ్ళందరూ కూడా ఫ్రీగా ఇచ్చేసినాం. పేదోడు కొనాలంటే ఇబ్బంది, నెలకు మూడు వేలు కట్టాలి, అట్లా ఇరవై ఏళ్ళు కట్టాలి, దాదాపు ఆరు లక్షల రూపాయలు అవుతుంది. అలాంటి వాటిని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదోళ్ళ కోసము ప్రభుత్వం ద్వారా డబ్బు గమనించాలి. ఎవరో ఎన్నో చెప్తారు. అదే చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు? యాభై రెండు రోజులు జైలుకు పోయిచ్చాడు. ఎందుకు పోయా? ఏం జగన్మోహన్ రెడ్డి వేయించినాడు ఏమన్నా? అవినీతి భాగవతం ఉంది కాబట్టి, స్కిల్ డెవలప్మెంట్ లో ప్రజల డబ్బులు దోచుకున్నాడు కాబట్టి, ఆ రింగ్ రోడ్లు కూడా దోచుకున్నాడు కాబట్టి, సైబర్ క్రైమ్ లో కూడా ఆయన దోచుకున్నాడు కాబట్టి, ఇవన్నీ కూడా ఆయన లోపల పోయేదానికి కారణమైనాయి. దాదాపు పద్దెనిమిది కేసులు ఆయన మీద ఉంటే అన్ని స్టేలు తెచ్చుకున్నాడు. ఎందుకంటే ఆయనకి దమ్ము ధైర్యం లేదు, కేసుల్లో పోదామనేది లేదు. స్టేలు తెచ్చుకొని కూర్చోంటే ఇవన్నీ కూడా ఓటు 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 ఇప్పుడు బయటకు వస్తా ఉన్నాయి. ఆయన దోచుకునేది ఎన్ని లక్షల కోట్లు దోచుకున్నాడు అంటే అన్ని లక్షల కోట్లు దో రాష్ట్రాన్ని దోచుకున్నాడు. ఎంతసేపు ఉన్న ఆయన ఆలోచన ఏముందంటే ప్రజలు చేయాలని కాదు, నా కొడుకును ముఖ్యమంత్రిని చేయాలి అనే ఆలోచన తప్పితే ఇంకోటి లేదు. ఇంకా పవన్ కళ్యాణ్ ఎంతసేపు ఉన్నా కూడా ఆయన పార్టీ సొంత పార్టీ నడిపేకే ఇబ్బంది పడి సీట్లు ఎన్ని ఇస్తే తీసుకొని అవి కూడా తెలుగుదేశం పార్టీ ఉన్న వాళ్ళే బాగా అదే దాంట్లో పార్టీలో చేరి పవన్ పార్టీలో చేరి అవే వాళ్ళకి తెలుగుదేశంలో ఉన్న వాళ్ళకే సీట్లు ఇచ్చినాడు. అందుకే చాలా మంది వ్యతిరేకం అయిపోయినారు. ఇప్పుడు వ్యతిరేకమైపోయి సపోర్ట్ చేసే పరిస్థితిలో లేదు. ఆయన గెలుస్తాడో లేదు తెలియదు. పవన్ కళ్యాణ్ పోయినసారి నిలబడి రెండు సీట్లు నిలబడితే రెండు సీట్లు ఓడిపోయాయి. ఒక సీటు మాత్రం వచ్చింది రాష్ట్రంలో పోటీ చేస్తుంది. అంటే ఏదున్నా కూడా రాజకీయము సినిమాకి చాలా తేడా ఉంది. రాజకీయాల్లో ఉన్న రాజకీయాల్లో ఉండాలి, సినిమా యాక్షన్ రాజకీయాలు సినిమా యాక్షన్ చేస్తే వస్తుందా? అది రాదు. సినిమా యాక్టర్లు రాజకీయం చేసే రాదు. అది ఒకవేళ రావచ్చు, ఎందుకంటే రామారావు మీద రామారావు మీద అభిమానం ఉండాల. ఇది రామారావుకే సొంతం. అది రాష్ట్రంలో పార్టీ ఏర్పాటు చేసి పార్టీ పరంగా ప్రజల్లోకి పోయి ప్రజల మనసులు గెలుచుకున్నవాడు రామారావు. అలాంటి మహానుభావుడు అందరూ తలుచుకుంటాం మనం కూడా. వీళ్ళు ఊరూరికే పార్టీలు పెట్టేది, చిరంజీవి పార్టీ పెట్టే విలీనం చేసే కాంగ్రెస్ లోకి, ఈయన పార్టీ పెట్టే మళ్ళీ ఏం దాంట్లో విలీనం చేస్తాం, ఇంకా తెలుగుదేశంలో విలీనం చేస్తాం అనుకుంటున్నాము ఉండే పరిస్థితుల్లో. అంటే ప్రజలు అమాయకంగా ఉన్నారు, ఏం చెప్తే యాక్షన్ చూసి మా యాక్షన్ కి ఓటేస్తారులే అని చెప్పేసి వాళ్ళు ఆయన అనుకుంటుంటాడు. ఏదున్నా అభిమానం వేరే, యాక్షన్ వేరే. ఇవన్నీ కూడా ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రతి వారు కూడా గమనిస్తా ఉన్నారు ఏమని చెప్పేసి. ఏదో ఆషామాషిగా నేను చెప్తే ఇదే పరిస్థితిలో లేరు. ఏదున్నా చేసినాడా లేదా అనేది వీళ్ళ కోరిక. ఇకపోతే మనకి సీట్ రారాదని చెప్పేసి ఎన్ని రకాలుగా ప్రయత్నం చేశారంటే అన్ని రకాల ప్రయత్నం చేశారు. కబ్జా చేశాడని ఎమ్మెల్యే కబ్జా చేస్తాడంటే ఎమ్మెల్యే కొడుకు కబ్జా చేశాడంటే ఓ రాండప్ప కబ్జా చేసింది. ఏడుకున్నా భూములు ఏడుకున్నాం, ఫస్ట్ భూమి ఎక్కడ కొన్నాం కబ్జా చేసేదానికి? ఎవరు భూములు కొన్నాం? ఎవరు భూమి అయినా కొన్నామా, దోచుకున్నామా? రాండి, మనం కొనింటే కదా, భూములు కొనింటే కదా కబ్జా చేసి. ఈ విధంగా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి మటకా నడుపుతానంట, క్రికెట్ బెట్టింగ్ నడుపుతానంట. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచన విధానంతో పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి నమ్మలే. వాళ్ళకు రిపోర్ట్స్ ఉంటాయి, ఏం చేస్తున్నారు, ఏమి ఏం కథ, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ పోతా ఉంటాయి. ఇలా చెప్పినంత మాత్రాన ఒరిగేది ఏం లే. ఏదున్నా నెక్స్ట్కి విడిపోతుంది, మళ్ళా కాన్స్టిట్యున్సీలు పెరుగుతాయి. మన జిల్లాలో ఒకటి పెరుగుతుంది, నంద్యాల జిల్లాలో ఒకటి పెరుగుతుంది. ఏదో ఈసారి ఇక్కడ ఓ అవకాశం మీకు మాకు ఓటేసేదానికి. రేపు మారిపోయినాక బీసీ అవుతుందో తెలీదు, ఆదోని రిజర్వేషన్లు ఏమవుతుందో తెలీదు, ఏదన్నా కావచ్చు, మైనార్టీల పరంగా కావచ్చు, బీసీల పరంగా కావచ్చు, ఇంకో రకంగా లేడీ కావచ్చు, లేడీ బీసీ కావచ్చు, మనకు తెలియదు అవి. ఇంకా అలాంటి పరిస్థితి వస్తే ఆ రోజుల్లో మాకు అవకాశం ఎక్కడ వస్తుందో అక్కడ పోతాం, కానీ ఇక్కడ ఉంటామో లేదు కూడా తెలియదు. ఒకవేళ ఇక్కడ దేవుని దయతో అవకాశం వచ్చినాక ఇక్కడే నిలబడతాం. అందుకే ఈసారి అయినా గట్టిగా పనిచేసి మీరంతా సపోర్ట్ చేసి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా ఏదో మనం ప్రజలకి సహకారం చేయాలా, ప్రజల్లో ఉన్న చేసే సహాయం ఎంత బాగుంటుందంటే వాస్తవంగా చెప్పాలంటే ఎంతో సంతృప్తికరంగా ఉంటుంది. ఏదో ఆషామాషిగా చెప్పేది కాదు, ఏదో మనం అందుబాటులో లేకుండా ఏం లేదు, పొద్దున్న లేస్తే ఈడే ఉంటాం, ఏదున్నా వస్తారు, కూర్చుంటారు, మాట్లాడతారు, పని చేసుకుంటారు, పోతా ఉంటారు, ఇమ్మీడియట్ గా స్పందిస్తాము. ఈ విధంగా ఈ రోజు నేనైనా మనోజ్ రెడ్డి అయినా పనిచేసుకుంటూ మా తరపునున్న నాయకులంతా కూడా బాగా పనిచేసుకుంటూ ఈ రోజు ప్రజల్లో పోయి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ మనకి వస్తూ తీసుకుని పోతా ఉండే పరిస్థితి ఉంది. ఇదే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాడు జగన్మోహన్ రెడ్డి, సచివాలయాలు తీసుకొచ్చినాడు, చేయూత అనే కార్యక్రమాన్ని పేదోడు ఒక స్థాయికి రావాలని చెప్పేసి చేయూత అనే కార్యక్రమం తీసుకొచ్చినాడు. ఆటో వాళ్ళకి, రజకులకి, నాయబ్రాహ్మణులకి, టైలర్లకి అందరు కూడా డబ్బులు ఇస్తా ఉన్నారు. ఎందుకంటే ఒక స్థాయికి పెరగాలని, ఆర్థికంగా పేదతనంలో ఉన్నారు, అంత పెరగాలని చెప్పేసి ఆలోచన. ఆ విధంగా ఈరోజు ముందుకు పోతా ఉన్నాడు. అదే చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అంట. పోయినసారి రుణమాఫీ చేస్తా అని చేయలే రైతులకి, పోయినసారి నిరుద్యోగ భృతి ఇస్తా అని ఇయలే, ఏ పోయినసారి రైతులు రుణమాఫీ చేస్తా అన్నాడు, పొదుపు సంఘాలకు రుణమాఫీ చేస్తా చేయలే, ఒక స్థలం కేటా ఒక్క సెంటు కూడా స్థలాన్ని కేటాయించలే ఆదంలో. ఈ విధంగా ఈ రోజు ఆ రోజు పరిపాలన జరిగింది ఆయన పద్నాలుగేండ్లు. ఎందుకంటే అమాయకుల ప్రజలు అని చెప్పేసి ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు గుర్తింపు వచ్చిందంటే ఎవరి నుంచి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే బీసీలైనా బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటా ఉంటారు, జగన్మోహన్ రెడ్డి బ్యాక్ బోన్ అన్నాడు, నాకు సపోర్ట్ వాళ్ళు బ్యాక్ బోన్ వాళ్ళ వాళ్ళగా ఉంటారని. ఈరోజు అందరు కూడా ఈ మధ్య మైనార్టీలకి ఏడు సీట్లు ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి, మగవాడు ఏడు మందికి మైనార్టీ సీట్లు ఇచ్చినాడు ఈరోజు ఉండే పరిస్థితుల్లో. ఈ విధంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అన్ని రకాలుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీకి ఇస్తూ ప్రాధాన్యత ఇస్తూ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ తర్వాత ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినాడు మహిళలకి. అంటే దాదాపుగా రెండు వందల ఇరవై ఐదు సీట్లు వచ్చినాయంటే రేపు నూట డెబ్బై ఐదు ఉంటే రెండు వందల ఇరవై ఐదు అవుతాయి. మళ్ళా ఎంపీలు పెరుగుతాయి దాదాపుగా థౌజండ్ అంటే వెయ్యి, ఐదు నూట డెబ్బై ఐదు ఉంటే దాదాపు వెయ్యి పెరుగుతాయి.
అందుకే ఈ పరిస్థితుల్లో రిజర్వేషన్లోన దాదాపుగా డెబ్బై మంది మహిళలు ఉంటారు. మహిళలు ఎవరైనా ఉండొచ్చు, ఏదున్నా కూడా మహి వాళ్ళ రిజర్వేషన్ వచ్చినప్పుడు జనాభాను దృష్టిలో పెట్టుకుంటారు. మహిళలు ఎక్కువ ఉండారా, బీసీలు ఎక్కువ ఉండారా, మైనార్టీలు ఎక్కువ ఉండారా, లేకపోతే ఎస్సీలు ఎక్కువ ఉండారా అని చెప్పేసి చూసే విషయంలో ఆలోచన చేసి టికెట్లు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అందుకే ఏదున్నా కూడా ఈసారికి మన ఆదోనిలోన జగన్మోహన్ రెడ్డి చేసిన పనులకి మన ద్వారా మెడికల్ కాలేజ్ వచ్చిందంటే ఆషామాషి కాదు, ఎక్కడో పోయి ట్రీట్మెంట్ తీసుకురావాలి మనం. రేపు ఇరవై రెండు వేల ఇరవై ఐదులో ఓపెన్ అవుతుంది, స్టార్ట్ అయింది. బైపాస్ రోడ్ లేక ఎంత బాధ బాధపడతా ఉంటాం. మళ్ళీ ఇన్నేళ్ళు ఐదేళ్ళ పరిపాలన వాళ్ళు ఉంది, ఏమన్నా పనిచేశారా? ఆ రోజుల్లో రాజశేఖర్ ఉన్నప్పుడు చేసిందే కానీ ఆ రోజుల్లో మూడు రోడ్లు తయారిస్తే ఇంకొక రోడ్డు చేసేదానికి కూడా ఇన్నేళ్ళు పట్టింది. అది మన ఆయనలోనే మనతోనే జరుగుతూ ఉంది. అది కూడా మా అదృష్టం. అది డిగ్రీ కాలేజ్ కావాలని పోరాటం చేసి డిగ్రీ కాలేజ్ తెచ్చినాం. ఎన్నో గడప గడప తిరిగినాం, ప్రతి ఇంటికి తిరిగినాం, ప్రతి వారిని కలిసినాం, ప్రతి సమస్య తెలుసుకున్నాం, పరిష్కరించడానికి కూడా ఎంతైతే అంత చేసినాం. రోడ్లు డ్రైన్లు వేసినాం, ఎక్కడ కూడా ఎలాంటి వెనకడుగు వేయలేం. రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం అంటే మిగిలింది. ఇప్పుడు ఆటో నగరం వరకు ఆటో నగర్లో వాళ్ళకి స్థలాలు కేటాయించే విషయం ఒకటి మిగిలింది అంతే. ఎందుకంటే కరోనా వచ్చింది, జగన్మోహన్ రెడ్డి పరిపాలన కరోనా వచ్చింది, వాళ్ళని కాపాడుకోవాలని చెప్పేసి వాళ్ళు ఏ విధంగా సహకారం ఇచ్చారో మనందరికీ తెలుసు. ఆ రోజుల్లో ఆదాయం లేదు మనకి, అయినా నవరత్నాల కార్యక్రమాన్ని ఆపలే. ఏదున్నా ఆయన పని చేసుకుంటూ ఆయన ఈయన మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇదే బడ్జెట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి రెండు కోట్ల డెబ్బై లక్షల బడ్జెట్ ఉందో అదే ఆ బడ్జెట్ అప్పట్లో చంద్రబాబు నాయుడు బడ్జెట్ కూడా. మళ్ళీ ఆ బడ్జెట్ అంతా పోయి అప్పులు చేసినాడు. వాళ్ళు ఎవరికి ఇచ్చినారు? డెవలప్మెంట్ అయిందా? లేదు. లేకపోతే ఏదన్నా వాళ్ళ నుంచి మంచి జరిగిందా? లేదు. పేదవానికి ఏమన్నా భూమి ఇచ్చినాడా? లేదు. ఏ రకంగా ఏ ఒక్కటి కూడా ఇవ్వని పరిస్థితిలో కాలయాపన చేశాడు చంద్రబాబు నాయుడు. ఒకే ఒకటి ఆయన రామారావు వెన్నుపోటు పొడిచింది తప్పితే ఒక్కటి కూడా గుర్తురావు ఆయన అంతే. అందుకే ఏదున్నా కూడా ఏ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అప్పులు కట్టుకుంటూ కరోనా బాధ్యత తీసుకొని ఆ ప్రజలకి ఇన్ని విధాలుగా ఇన్ని రకాలుగా సహసహకారాలు అందిస్తున్నారంటే ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అయినా ఈ సూపర్ సిక్స్ అంట, సిలిండర్ నాలుగు వందలకి ఇస్తా అంట, బస్సు ఫ్రీ ఇస్తాడంట, ఆ అమ్మఒడిని ఏదో తల్లి దీవెనని పెట్టేసి అదే ఎంతమంది ఉంటే అంటే ఇంట్లో నలుగురు చదివిస్తాడంట. మళ్ళీ అదే పద్దెనిమిది ఏళ్ళు మనం నలభై ఐదు ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు ఇస్తా ఉన్నాము, పద్దెనిమిది ఏళ్ళకి ఇస్తా అంటే ఆయన అంటే ఎంత కావాలా, ఎంత పది లక్షల కోట్లు వస్తే కూడా జరిగే పని కాదు ఇది. మన ఆదాయం ఏడుంది అంత. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పినాడు మొన్న, మనం ఇంకేమీ పెంచే పరిస్థితి లేదు, ఉండే స్కీమ్లు కంటిన్యూ చేస్తాం, పెన్షన్లు ఇస్తాం, అర్హులైన వాళ్ళ పెన్షన్లు ఇస్తాం, అని ఆయన ఉన్నది ఉన్నట్లుగా చెప్పినాడు. ఎందుకంటే అబద్ధాలు చెప్పి మనం అలా నిరుద్యోగ భృతి కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అంటారు చదువుకున్నవాడు. ఇది సాధ్యమయ్యే పని అవుతుంది అనుకుంటే ఆలోచన చేసుకోవాలి, జరిగే పనే కాదు ఇది. ఈ విధంగా కూడా అంత బడ్జెట్ మనతో లేదు, మనకు రాదు, మన ఆదాయం లేదు. అందుకే ఏదున్నా కూడా ఉన్న విషయంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముందుకు తీసుకునేది నాకు అవసరం. ఏదున్నా కూడా ఆ చుట్టుపక్కలంతా సముద్రాలు ఉన్నాయి. ఆ సముద్రాల్ని కారిడార్గా ఏర్పాటు చేసుకుని ఆయన అంతా కూడా ఆదాయం సమకూర్చుకునేదానికి ప్రయత్నం చేస్తే ఇంకొక ఐదేళ్ళు మనకు డబ్బులు వస్తాయి. అప్పుడు ఏదైనా పెంచుకోవచ్చు. కానీ ఇప్పుడు చెప్పేపోతే అది జరిగే పని కాదు. అబద్ధాలు చెప్పాలి. ఆ అబద్ధాలు చెప్పి ఈకపోతే చంద్రబాబు నాయుడు అయిపోతాం మనం. అట్లా కాకోకుండా మనం కూడా ఆలోచించుకొని మీరంతా కూడా సహాయసహకారాలు ఇవ్వాలా. ఫ్యాన్ ఉంటే నిద్రపోతాం మనం, ఫ్యాన్ లేకపోతే నిద్రపోతాం మనం. ఏ ఇంట్లో కూడా ఫ్యాన్ ఉంటుంది, ఫ్యాన్ లేకపోతే వస్తుంది నిద్ర. సైకిల్ తొక్కితే ఆయాసం వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది. గ్లాస్ ఏం పనికి వస్తుంది, మందు తాగే పనికి వస్తుంది. అందుకే ఏదున్నా కూడా మీరు ఆలోచన చేసుకొని ఈరోజు అంత దూరం నుంచి వచ్చి మన పెద్ద మనిషి వచ్చి మీ పార్టీ మీ కులపరంగా వచ్చి ఈరోజు అభిమానం ఉంది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం ఉంది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి చేస్తాడనే ఆలోచన ఉంది కాబట్టి మీ కులానికి జీవో ఇచ్చి ఈరోజు ఒక మర్యాద పూర్వకంగా మీకు ఉండేదానికి ఇవ్వడం అంటే చాలా తమాషా కాదు. ఏ ముఖ్యమంత్రి చేయలే మీకు. ఇప్పుడు ఈ జీవో ఇచ్చి మీకు అన్ని విధాలుగా ఒక గుర్తింపు తీసుకొచ్చే పరిస్థితి చెప్పినాడు. అందుకే ఇలాంటి వాళ్ళని మనము ఆశీర్వదించాలని చెప్పేసి మీ అందరూ కూడా కోరుకోవడం జరుగుతా ఉంది. ఎక్కడ చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎనభై మూడులో రామారావు ఏ విధంగా అప్పుడు వ్యాన యాత్ర, బస్సులో యాత్ర చేశాడు రామారావు, ఆ విధంగా ఈ రోజు జనాలు బ్రహ్మరథం పడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. నువ్వే ఉండాలా, నీవే కావాలని చెప్పేసి. ఎందుకంటే ఒక నమ్మకాన్ని పెంచుకున్నాడు. చంద్రబాబు నాయుడు మాదిరిగా దోచుకునే దానికి దాచుకునే దానికి కాలే. ఏదున్నా మీ అందరి సహకారం ఉంటుందని, మీ తోడు ఉంటారని చెప్పి జగన్మోహన్ రెడ్డి బాగా నమ్మినాడు కాబట్టి ఈరోజు ప్రజలు ఆ విధంగా తండోపతండాలుగా వచ్చి సపోర్ట్ చేసి వాళ్ళందరూ కూడా ఈరోజు మీకు మీరు మద్దతు ఇస్తా ఉన్నారు వాళ్ళంతా కూడా. అందుకే మీరు కూడా ఈ రోజు పెద్ద నేను ఇంతమంది ఆశ్చర్యం, నాకు ఇంతమంది ఈ రోజు చెప్పిన వెంటనే ఇంతమంది వచ్చినా అంటే కూడా నేను ఆశ్చర్యపోతా ఉన్నాను. ఎంత జల్దీ కలిపినాడు ఒక డెబ్బై మంది అని. ఇంకా ఉన్నారు. ఎంత స్పీడ్గా వచ్చినారు, కొత్త మనిషి ఆయన ఎక్కడి నుంచో వచ్చినాడు, ఇంత స్పీడ్గా వచ్చి ఉన్న నలభై యాభై మందిని కానీ ఈ రోజు ఇంత కలిపినట్టు కూడా చాలా గొప్ప సంగతి ఇది. ఏమన్నా నలభై అరవై డెబ్బై మంది ఉంటారు ఇక్కడ ఈజీగా. అందుకే ఏదున్నా ఇక్కడ ఉండే పరిస్థితుల్లో మనకి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యేగా బాధ్యతాయుతంగా మీరు కూడా రెండు ఓట్లు, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి ఓట్లు వేసి గెలిపించే బాధ్యత ఫ్యాన్ గుర్తుకి వేయాలి. ఎందుకంటే ఫ్యాన్ అనేది ఎవరు మర్చిపోయే పరిస్థితి కాదు, ప్రతి ఇంట్లో ఉంటుంది, ఎవరు కూడా మర్చిపోయే పరిస్థితి కాదు. కాబట్టి మీరంతా కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీ తీసుకురావాలి. ఇప్పుడు చూస్తా ఉన్నా బీజేపీ నాయకుడిని ఎంత మాట్లాడుతున్నాడంటే నీచంగా, నేను దుర్మార్గుడు అంట, కబ్జా కోరడంట. ఇవన్నీ ఎట్లంటే ఈయన ఎక్కడి నుంచో వచ్చినాడు, సొంత ఊరోడు కూడా కాదు, ఎక్కడి నుంచో వచ్చినాడు, ఏం ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం కాదు. స్క్రిప్ట్ చంద్రబాబు నాయుడు వస్తాడు, ఎమ్మెల్యేకి వస్తాడు, మా గురించే మాట్లాడతాడు. అంటే ఇది వీళ్ళ వీళ్ళ అబ్బ సొత్తా అంటాడు. అంటే ప్రజల ప్రేమించి ఓటేసి ఎమ్మెల్యేలుగా గెలిపిస్తుంటే ప్రజల సహకారంతో మేము ముందుకు వస్తా ఉంటే ఈయన ఏం మాట్లాడతారు అక్కస్తోనా? మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అంట, ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అంట, గుంతకల్ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అంట, వీళ్ళ అబ్బ సొత్తా అని మాట్లాడతాడు. అంటే ఈ పార్టీ వాళ్ళ అబ్బ సొత్తా? నేను అడుగుతాను, వాళ్ళ అబ్బ సొత్తా అది? రామారావు పార్టీ అది, ఆయన అబ్బ సొత్తు కాదు అది. మగోడుంటే నువ్వు మగాడైతే పార్టీ ఏర్పాటు చెయ్యి, కొత్త పార్టీ పెట్టు, బయటికి రా. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్నే దూరం పెట్టినారు వీళ్ళు. జూనియర్ ఎన్టీఆర్ అంటే అభిమానము ప్రజల్లో ఉంది, అభిమానిస్తారు, అట్లా అభిమానిస్తారు. కానీ నీవు వాళ్ళ పార్టీ గురించి నీ అబ్బ సొత్తా నా అబ్బ సొత్తా అనుకుంటూ తిరుక్కుంటుంటే నీ విలువ ఏముంటుందని చెప్పేసి ఆలోచించిన పరిస్థితి చంద్రబాబు నాయుడు కూడా లేడు. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడో వయసు అయిపోయింది కాబట్టి ఏం మాట్లాడుతాడో ఎవరికి తెలియదు. ఎంతసేపు ఉన్న కొడుకుని చేయాల కొడుకుని చేయాలనే అభిమానం. ఇంతమంది రామారావు కొడుకులు ఉన్నా కూడా ఎవరు కూడా ఇప్పుడు మా నాయన తిడితే ఊరికే ఉంటారా ఎవరన్నా? ఇంతమంది చెప్పుతో కొడతాం పోయి. అట్లా రామారావుని చెప్పులతో ఇసిరించినా కూడా ఏమి మాట్లాడలేని కొడుకులు రామారావు పుట్టినాడు. మగాడుగా ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ బయటకు వచ్చినాడు. అయినా ఆయన్ని దగ్గరకు రానివ్వడం, ఎందుకంటే పార్టీ విలువ ఆయన తీసుకుంటానని చెప్పేసి ఉద్దేశంతో జూనియర్ ఎన్టీఆర్ పక్కకు పెట్టేసినాడు. అందుకే ఏదున్నా కూడా ఇలాంటి చంద్రబాబు నాయుడు నమ్ముకోకుండా మీరంతా కూడా సహకరించి మన జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపించే బాధ్యత మీ అందరిది ఉంది. మీ అందరి సహకారంతో ఇంకోగా ఐదేళ్ల పరిపాలన చేసుకోవడానికి అంటే మీకు అంతా సేవ చేసే భాగ్యం మాకు ఇవ్వండి అని చెప్పేసి నేను కోరుకుంటూ మీ అందరి మద్దతు కోరుకుంటూ సెలవు తీసుకుంటా. నమస్కారం.
ఈరోజు
ఏ అప్పుడు నీలా కుర్చీలు లేవాడా?
నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నూర్బాషా ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి సమావేశం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే,
అదే
గతంలో మా యొక్క కులం ఏదైతే ఉందో, నూర్బా ఏదైతే ఉందో, ఈ కులాన్ని చాలా ప్రదేశాల్లో, చాలా ప్రాంతాల్లో దూదేకలోడ, పింజారోడ, సగం సాయిబు లేదా లద్దాఫ్ అనేటటువంటి పదాలతో మా యొక్క కులాన్ని హేళన చేసే విధంగా మాట్లాడడం జరిగేది.
కుర్చీలు డబల్ ఉంటాయి.
మా యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మమ్మల్ని హేళన చేయడం జరిగేది. మేము రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల సమావేశాలు ఏర్పాటు చేసి ప్రెస్ మీట్లు పెట్టి సుమారు ఇరవై సంవత్సరాల నుంచి మా పెద్దలు కానివ్వండి, మేం కానివ్వండి ప్రయత్నాలు చేస్తే గౌరవనీయులు ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఒక జీవో ఇవ్వడం జరిగింది. ఈ నూరు భాష దూదేకుల అనే కులాన్ని ఎవరైతే దూదేకులోడా పింజరోడా అని చెప్పి హేళన చేస్తారో అటువంటి వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం అనేటటువంటి ఒక జీవో ఇవ్వటం, దీన్ని ఒక శుభపరిణామంగా మనం గుర్తిస్తూ మన యొక్క కులాన్ని గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర స్థాయిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే నూట యాభై ఎనిమిది నియోజకవర్గాల్లో మా కులం ఉంది. అలాగే ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల పైచులకు మా ఓట్లు ఉన్నాయనేటటువంటి విషయాన్ని స్థానిక శాసనసభ్యుల వారికి, అలాగే మేము ఎక్కడెక్కడైతే తిరుగుతున్నామో ఆ ప్రాంతాల్లో మేము తెలియజేసుకుంటూ మన యొక్క ఓటింగ్ ఏదైతే ఉందో ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చి నూరు భాష దూదేకుల కులాన్ని గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు ఏదైతే ఉందో ఆ యొక్క ఫ్యాన్ గుర్తుకి మన యొక్క ఓట్లు వేసి ఈ యొక్క అభ్యర్థులను గెలిపించుకొని మన యొక్క బాధ్యతని నిర్వర్తించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలకి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి మనం తేడా గమనించాలి.
ఆ వాకిలేయండి, ఫ్యాన్ ఫ్యాన్ అని చెప్పు.
గతంలో మన గోడు పట్టించుకున్నటువంటి నాదుడు లేడు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన యొక్క ప్రతి విషయాన్ని కూడా మీరు చూస్తూ ఉంటారు. షాదీ తోఫా మనకి గతంలో యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాన్ని మేము ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే మీరు కూడా మైనార్టీల్లో అంతర్భాగం కాబట్టి, మీరు కూడా మైనార్టీలే కాబట్టి యాభై వేల రూపాయలు ఇచ్చేటటువంటి కళ్యాణ లక్ష్మి పథకం నుండి దాన్ని తొలగించి మిమ్మల్ని కూడా షాదీ తోఫాకి అర్హు అర్హుల్ని చేస్తున్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక జీవో ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా ఇక్కడ నేను స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నా. అలాగే మన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెన్త్ క్లాస్ చదువుకున్నప్పుడు ఆ టెన్త్ సర్టిఫికెట్లో టెన్త్ పూర్తయిన తర్వాత బీసీబీలో ఇండియన్ హిందూ దూదేకుల అనేటటువంటి పదాన్ని యూజ్ చేస్తున్నారు. దాని వలన మనం అటు హిందూ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళం కాకుండా ఇటు ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళం కాకుండా పోవడం జరుగుతుందని చెప్పి మనం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి అనేక సార్లు తిరిగి చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీసుకుని పరిగణలో తీసుకుని ఒక సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ సర్క్యులర్ ఏంటంటే వీళ్ళు కూడా మైనార్టీలు కాబట్టి వీళ్ళని ఇండియన్ ముస్లిం దూదేకులుగా గుర్తించాలని చెప్పి ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. మనం ఫ్యాన్ గుర్తుకు వేటేసి రేపు ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా మనం కృషి చేసినట్లయితే తప్పకుండా ఇండియన్ ముస్లిం దూదేకుల అనేటటువంటి జీవోని కూడా మనం సాధించుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు రాష్ట్ర పర్యటనలో భాగంగా ఇక్కడికి రావడం, తర్వాత ఇంకొన్ని నియోజకవర్గాలు కూడా వెళ్ళడం జరుగుతుంది. మనమంతా కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారిని మళ్ళీ గెలిపించుకుని రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.